ఈ రోజు ఇక్కడ కడపకొస్తే మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర నేషనల్ హైవేస్ ఒక్క దాంట్లోనే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఒక్క సంవత్సరంలో మీరు రోడ్లు చూస్తున్న అన్ని రోడ్లు బాగున్నాయి ఒకప్పుడు నేషనల్ హైవే పక్కకు వస్తే గోతులే గుంతలే ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా ఆర్ఎన్బి రోడ్లన్నీ రిపేర్లు చేస్తాం ఇప్పటికే గుంతలు మళ్ళీ రాబోయే రోజుల్లో బెస్ట్ రోడ్లుగా తయారు చేసే బాయ్ తన్నాది ఇప్పుడే ఆటో డ్రైవర్ చెప్తున్నాడు సార్ మొన్నటి వరకు చాలా వస్తులు పడ్డాం ఈ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి నడపలేకపోయాం మీరు వచ్చారు రోడ్లన్నీ బాగుపడ్డాయి ఇప్పుడు నాకు రిపేర్లు కూడా తగ్గిపోయింది ఆనందంగా ఉన్నానని చెప్పే పరిస్థితికి వచ్చాడంటే అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సత్తా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈ కడప జిల్లాలో రాయలసీమ స్టీల్ ప్లాంటే కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే సోలార్ కరెంట్ కానీ విండ్తో తయారు చేసే కరెంట్ కానీ పంపుడు స్టోరేజ్ కానీ ఇంకో పక్కన ఏదైతే బయోఫ్యూల్ కానీ ఇవన్నీ కూడా మీరు చూస్తే దగ్గర దగ్గర తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది మెగావాట్లు నలభై మూడు వేల ఆరు వంద నాలుగు కోటి రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుబడులు వస్తున్నాయి ఒక పక్క పన్నెండు వేల కోట్ల రూపాయలు రోడ్లు వేసాం ఆర్ అండ్ బి రోడ్లు అదనంగా ఉన్నాయి ఇంకో పక్క ఐదు వేల కోట్లతో కొప్పర్తి పూర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ కింద అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం ఒక గ్రీన్ ఎనర్జీలో నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం జేఎస్డబ్ల్యూ ఏదే స్టీల్ ప్లాంట్ వాళ్ళు కూడా ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడతారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ ప్రభుత్వం ఏ విధంగా ఒక ఉదాహరణ వృద్ధులకి వికలాంగులకి దివ్యాంగులకి మీ ఇంటి దగ్గరనే పింఛన్ ఇస్తున్నాం పింఛన్ ఇవ్వడమే కాకుండా ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు రోజుల్లో మీ ఇంటికి నేరుగా రేషన్ పంపించే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఈ ప్రభుత్వం ముసలవాళ్లు రాలేరు దివ్యాంగులు రాలేరు అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదని ఇంటి దగ్గరే పింఛనిస్తున్నాం ఇంటి దగ్గరనే ఎసెన్షియల్ కమానిటీస్ కూడా రేషన్ కూడా ఇంటి దగ్గరనే ఇస్తున్నాం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈరోజు ఇంకో పక్కన ఇక్కడ చూస్తే దగ్గరి ఇప్పుడే ఆదినారాయణ రెడ్డి గారు భూపేష్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు ఇద్దరు కూడా నియోజకవర్గానికి బాగా పనిచేస్తున్నారు ఒక ఆయన బీజేపీలో ఉన్నాడు ఒక ఆయన తెలుగుదేశంలో తెలుగుదేశంలో ఉన్నాడు ఎప్పుడు కూడా జమ్మల మడుగు తెలుగుదేశం పార్టీకి కంచు కోట దీంట్లో అనుమానమే లేదు ఈరోజు తెలుగుదేశం బీజేపీ జనసేన కలిసి ఎన్డీఏలో ముందుకు పోతున్నాం కేంద్రం నరేంద్ర మోడీ గారు వారి ప్రభుత్వం మనం చేసే కార్యక్రమాలకు పూర్తిగా సహకరిస్తున్నారు అందుకే ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థిక సమస్యలున్నా నేను ఎన్నికల ముందు మీకు ఒక మాట చెప్పాను తిరిగి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం పూర్వ వైభవం తీసుకొస్తాం అభివృద్ధి చేస్తానని చెప్పాం ఆ దిశగానే ముందుకు పోతున్నాం ఇక్కడికి వచ్చినప్పుడు చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నాయి నీళ్లు వస్తున్నాయి చెరువులకు నీళ్లు రావడం లేదు ఒక పన్నెండు లిఫ్ట్ ఇరిగే పన్నెండు చెరువులకి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వచ్చని కోరాడు తప్పకుండా శాంక్షన్ చేస్తాం ఇంకో పక్కన జమ్మల మడుగు ఎర్రగుంట్ల మున్సిపల్ మున్సిపాలిటీలు ఉన్నాయి ఒక ముప్పై కోట్లు ఇస్తే డెవలప్మెంట్ అవుతుందని కోరాడు అది కూడా శాంక్షన్ చేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా గండే కోట రిజర్వాయర్ ముంపు ఉన్నారు నేను ఇంత మును కూడా ఒకసారి ఇచ్చాను ఇంకా కొంత డబ్బులు పెండింగ్ ఉంది వాళ్ళ బాధితుల యొక్క సమస్యని తొందరలోనే పరిష్కారం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు గూడెం చెరువుకు వచ్చినప్పుడు ఒక అనుభూతి నాకు నేనేదో హైదరాబాద్ అమరావతిలో కూర్చునేవాడిని కాదు పది నిమిషాలు సమయం దొరికితే మీ సమస్య అర్థం చేసుకుని ఆ సమస్య పరిష్కారం చేయాలని ఆలోచించే వ్యక్తిని తప్ప ఇంత మునుపంతా ఒక నాయకుడు వస్తే మీరు చూసేవాళ్ళు ఎక్కడికక్కడ చెట్లన్నీ కొట్టేసేవాళ్ళు అవునా కాదా పరదాలు కట్టేసేవాళ్ళు అవునా కాదా ఇప్పుడు పరదాలు ఉన్నాయా ముఖ్యమంత్రి అంటే రాజభోగాలనుకున్నారు కాదు ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ప్రజలకు సేవకులంగా తప్ప మేము పెత్తందారులు కానీ కాదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా మీకు అందుబాటులో మేము ఉండాలి సేవాభవమాలు ఉండాలి అనునిత్యం మిమ్మల్ గురించి ఆలోచించాలి మీ బాగోగులు చూడాలి మీ కష్టాలు చూడాలి అందుకే నేను హామీ ఇస్తున్నా నాకు కులము లేదు మతం లేదు ప్రాంతం లేదు అందరినీ ఆదరించే వ్యక్తిగా శాశ్వతంగా ఒక రికార్డు క్రియేట్ చేయాలని ఆలోచన తప్ప ఇంకోటి కాదు ఎక్కడ పేదవాడుంటే అక్కడ మేము ఉండాలని ఎక్కడ కొంతమంది చాలా ఇబ్బందులు ఉంటాయి అలాంటి ఇబ్బందులుండే వ్యక్తులకు చేయూతనివ్వాలని నేను ఇవ్వడమే కాకుండా సమాజంలో చేయూతనివ్వగలిగే వ్యక్తుల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా సహ సహకారం తీసుకుని తద్వారా వాళ్ళకు కూడా గుర్తింపే వాళ్ళని ఆలోచనతో ముందుకున్న అదే ఈరోజు మార్గదర్శులు బంగారు కుటుంబాలు ఒక్క నిమిషం వాళ్ళు కూడా ఒక విషయం చెప్తారు ఒక కుటుంబాన్ని ఇది ఒక ఉద్యమంగా తీసుకెళ్తున్నా రేపు ఐదో తారీఖు మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకున్నా అందరు ఎమ్మెల్యేలు అందరు అధికార యంత్రాంగం ఇది బలవంతం లేదు స్వచ్ఛందంగా పిలిపిస్తున్నా అయితే సేవ చేయడం ఒక రాజకీయ నాయకుల బాధ్యత అనుకుంటున్నారు కాదు సమాజం వల్ల పైకొచ్చాం ప్రజల వల్ల పైకొచ్చాం ఆ ప్రజలు నా కోటేశారు నేను ముఖ్యమంత్రి అయ్యాను ఆ ప్రజల వల్ల మీరు కూడా పైకొచ్చారంటే దానికి కారణం ప్రజలు గట్టే పన్నులతో స్కూల్ నడిపాం హాస్పిటల్ నడిపాం అభివృద్ధి చేశాం అవి ఉన్నాయి కాబట్టి కొంతమంది మనం పైకి వచ్చాం కానీ కొంతమంది ఇంకా పైకి రాల మనం వాళ్ళలో కొంత తెలివితేటర్లతో ఉన్నాం మనకు అవకాశాలు వచ్చాయి అవకాశాలను అందిపుచ్చుకున్నాం అందుకే ఈరోజు నేను చెప్పేది ఇలాంటి వచ్చినప్పుడు ఎవరైతే లాస్ట్ మైల్లో ఉంటారు కష్టాల్లో ఉంటారు వాళ్ళు ఆదుకోవడానికి ఇక్కడికి వచ్చాం అవన్నీ కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ అదే మరిగా ఈ నెల ఏడో తారీఖున ఇంటర్నేషనల్ చేనేత దినోత్సవం ఉంది ఆ రోజున చేనేత కార్మికులకు అందరికీ మీ ఇస్తున్న ఏదైతే పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం ఏడో తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా ఇప్పుడు ఇక్కడ ఉండే బంగారు కుటుంబాలు మాట్లాడతారు మార్గదర్శ ఉండయా ఉండు నీకేం తొందర కూర్చో కూర్చో నీకొక్కడి కోసం కాదు ఏదైనా ఉంటే అక్కడ చెప్పొచ్చు నువ్వు వినో వినాలా పక్కన నిలబడుకో ఇంట నువ్వు పదిసార్లు అటెన్షన్ డైవర్ట్ చేస్తే మాత్రం నీ మాట నేను ఎన్ను పని చేయాలంటే కూడా మూడు రాదు నేను వచ్చి ఇక్కడ రెండు వేల మంది ఉంటే నువ్వు కూడా నిజమేనా వచ్చి చెప్పు ఆ నిలబడుకో